శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున కోపమా నాశనానికి మూలమా? అవునండి, కోపమా మనిషి నాశనానికి మూలమా అని చెప్పుకోవచ్చు. పూర్వకాలంలో మనకి తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అని ఒక పద్యం వేమన శతకంలాగా చదువుతూ ఉండేవాళ్ళం. నిజంగా ఆ రోజుల్లో తన కోపమే తన శత్రువు అని చదువుతుంటే అది ఏంటో తెలియదు, కానీ పెద్ద అయిన తర్వాత తెలిసింది కోపం ఎంత శత్రువు లాంటిదో. ఒక చిన్న కోపం, ఒక చిన్న అలక, ఒక చిన్న మనసు వికల్పం జీవితాంతం మనుషుల్ని విడదీస్తుంది. అలాంటిది కోపం. కోపం వలన వాళ్ళకు వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంట్లో వాళ్ళను ఆత్మహత్యలు చేసుకునేలా చేసిన వాళ్ళు ఉన్నారు, కుటుంబాల కుటుంబాలు విడిపోయినవి, కుటుంబాల కుటుంబాలు కలహాలతో నిండిపోయినవి ఉన్నాయి కోపం. మరి కోపానికి విరుగుడు ఏంటి అంటే శాంతము లేక సౌఖ్యము లేదు, అంతే కదండి. కోపానికి విరుగుడు శాంతమే. దీనికి సంబంధించి ఒక చిన్న కథ. ఒకనాటి సాయంత్రం శ్రీకృష్ణుడు, బలరాముడు సాత్యకి వనవిహారానికి వెళ్ళారండి. కబుర్లు ఆడుకుంటూ వెళ్తుండటంతో వాళ్ళకి టైమే తెలియలేదనమాట. చీకటి ముసురుకునే వేళకు ముగ్గురు ఒక కీకారణ్యంలోకి చేరుకున్నారు. ముందుకు సాగటానికైనా వెనక్కు మళ్ళటానికైనా సరే ఏమాత్రం అనువు కాని సమయం అది. చిమ్మ చీకట్లు కమ్మున్నాయి. ఇక చేసేదేమీ లేక ఆ రాత్రికి ఎలాగోలా కీకారణ్యంలోనే గడపాలని చెప్పి ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. అడవిలో ముగ్గురు ఒకేసారి ఆదమర్చి నిద్రపోవటం క్షేమం కాదని, అందువల్ల ఇద్దరు నిద్రిస్తున్నప్పుడు మిగిలిన వారు ఒక్కరు కాపలా ఉండాలని, ఇలా వంతుల వారీగా మేల్కొని కాపలా ఉంటూ రాత్రి పొద్దుపుచ్చాలని చెప్పి ఫిక్స్ అయిపోయారనమాట. ముందుగా శ్రీకృష్ణుడు, బలరాముడు ఓ చెట్టు కింద నిద్రకు ఉపక్రమించారు. సాత్యకి వారికి కాపలాగా మేలుకొని ఉన్నాడనమాట. ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చుట్టూ గస్తీ తిరగసాగాడు సాత్యకి. అంతలోనే ఒక రాక్షసుడు కృష్ణ బలరాముల వైపు వడివడిగా రావటం అతడికి కనిపించింది. సాత్యకి వెంటనే ఆ రాక్షసుడిని అడ్డగించేశాడు. రాక్షసుడు సాత్యకిపై దాడికి దిగాడు. సాత్యకి క్రోధావేశాలతో తన గదాయుధంతో అతన్ని ఎదుర్కొన్నాడు. సాత్యకిలో క్రోధం మొదలైన మరుక్షణమే రాక్షసుడి శరీరం రెట్టింపైపోయింది. సాత్యకికి కోపం మరింత పెరిగిపోయింది. రాక్షసుడి శరీరం కూడా దానికి తగ్గట్టుగా పెరగటం ప్రారంభించింది. సాత్యకి కోపం చల్లారకపోగా అంతకంతకు పెరగటంతో రాక్షసుడి శరీరం కూడా విపరీతంగా పెరిగిపోయిందండి. రాక్షసుడి శరీరం మరి ముందుకు, అలాగే రాక్షసుడి శరీరం ముందు సాత్యకి ఆట బొమ్మలా కనిపించాడు, చిన్న బొమ్మలా కనిపించాడు, ఒక బుడతడిలాగా.
రాక్షసుడు సాత్యకిని ఎత్తి పట్టుకొని గిరగిరా తిప్పి గిరగిరా తిప్పి కింద పడేసి వెళ్ళిపోయాడు. సరే, గాయాల పాలైన సాత్యకికి కొద్దిసేపటికి శక్తి కూడా తీసుకొని తెప్పరిల్లాడు. అదే సమయానికి మేలుకొన్న బలరాములు ఇక తాము కాపలాగా ఉంటానని చెప్పి మరి సాత్యకిని నిద్రపోమన్నాడు బలరాముడు. సరే, రాక్షసి రాక్షసుడితో పోరులో అలసిపోయినటువంటి సాత్యకి నెమ్మదిగా చెట్టు కిందకు చేరుకొని ఆదమరిచి నిద్రలోకి జారుకున్నాడండి. బలరాముడు అటు ఇటు తిరుగుతూ కాపలా కాయసాగాడు. సరే, సాత్యకికి ఎదురైన రాక్షసుడే బలరాముడికి కూడా ఫేస్ చేశాడు, వచ్చాడు, యుద్ధానికి కవ్వించాడు. బలరాముడు అసలే ప్రథమ కోపి కదా, కట్టలు తెంచుకున్న కోపంతో తన హలాయుధాన్ని ఎత్తి రాక్షసుడిపైకి దాడి చేశాడు. రాక్షసుడు వికటాట్టహాసం చేస్తూ తన శరీరాన్ని పెంచసాగాడు ఆటోమేటిక్గా. సాత్యకికి ఇది ఎలా జరిగిందో అలాగే. సరే, బలరాముడి కోపం మరింత పెరిగింది. బలరాముడితో కోపంతో పాటు రాక్షసుడి శరీరం కూడా పెరుగుతూ రాసాగింది. చివరకు భీకరాకారం దాల్చిన రాక్షసుడు బలరాముడిని కూడా మట్టి కరిపించి వెళ్ళిపోయాడండి. మరి ఇంతలోగా తన వంతు కాపలా కాయడానికి శ్రీకృష్ణుడు మేలుకున్నాడు కదా, ఇంకా తెల్లారలేదు కదా, ఒక కునుకు తీయమన్నాడు బలరాముడిని. సరే, రాక్షసుడి ధాటికి ఒళ్ళు హూనమైన బలరాముడు నెమ్మదిగా చెట్టు కిందకు చేరుకొని నడుము వాల్చాడు. వెంటనే సాత్యకిలాగా నేను నిద్రలోకి జారుకున్నాడు. శ్రీకృష్ణుడు అటు ఇటు అటు ఇటు కలయి తిరుగుతూ కాపలా ఉన్నాడండి. కొద్దిసేపటికి ఆ సాత్యకిని బలరాముడిని మట్టి కరిపించినటువంటి రాక్షసుడు మరి శ్రీకృష్ణుడిని ఎదుటికి వచ్చాడు. యుద్ధం చేయమంటూ కవించాడు. శ్రీకృష్ణుడు చిరునవ్వులు చిందిస్తూ ఇలా అన్నాడు. రాక్షసుడు కృష్ణుడి మీదకు లంఘించాడు. కృష్ణుడు ఒడుపుగా తప్పించుకున్నాడు. ప్రశాం ప్రశాంతంగా అతడి వైపు చూసి మల్ల యుద్ధానికి చేయి కలిపాడు. రాక్షసుడి శరీరం సగానికి సగం తగ్గిపోయింది. అతడు ఎంతగా కవ్విస్తున్నా సరే కృష్ణుడి చెక్క చేతని చిరునవ్వుతో అతన్ని ఎదుర్కొంటున్నాడండి. శ్రీకృష్ణుడు ప్రశాంతంగా చిరునవ్వులు చిందిస్తున్న కొద్దీ రాక్షసుడి శరీరం అంత అంతకు తగ్గిపోతూ ఉంది, తగ్గిపోతూ ఉంటుంది. చివరకు గుప్పెట్లో పట్టేంత చిన్న సైజులాగా తయారైపోయింది ఆ రాక్షసుడు భారీ కాయం. శ్రీకృష్ణుడు ఆ రాక్షసుడిని అరచేత పట్టుకొని తన ఉత్తరీయం అంచుకు మూటలాగా కట్టేసేసేసాడు. కొద్దిసేపటికి తెల్లారింది. అడవిలో పక్షుల కిలకిలలు మొదలయ్యాయి. సాత్యకి బలరాముడు మేల్కొన్నారు. తమ దగ్గరే ఉన్న కృష్ణుడిని చూశారు. తమ ఒంటి మీద ఉన్నటువంటి గాయాలను చూసుకున్నారు. రాత్రి తమకు కనిపించిన రాక్షసుడి గురించి అడిగారు. అలాగే తమకు జరిగిన పరాభవం గురించి కూడా శ్రీకృష్ణుడికి చెప్పారు. అలాంటి రాక్షసుడు నీకు కనిపించలేదా అని అడిగారు బలరాముడును సాత్యకి. వీడేనా ఆ రాక్షసుడు అంటూ తన ఉత్తరీయం అంచున కట్టిన మూటను విప్పాడు శ్రీకృష్ణుడు.
అందులోంచి బయటపడ్డాడు గుప్పెడంత పరిమాణంలో ఉన్నటువంటి రాక్షసుడు. బలరాముడు సాత్యకి ఆశ్చర్యపోయారు. నిన్న మాకు కనిపించింది వీడే, అయితే అప్పుడు బాగా పెద్దగా ఉన్నాడు, అలాగే కోపంగా అతడితో పోరు సాగించే కొద్దీ మరింతగా పెరిగిపోసాగాడు అని చెప్పారు ఇద్దరు ముక్త కంఠంతో. ఈ రాక్షసుడు మూర్తిభవించిన క్రోధం, క్రోధానికి విరుగుడు క్రోధం కాదు, శాంతం. ఈ రాక్షసుడు మూర్తిభవించిన క్రోధం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, క్రోధానికి విరుగుడు క్రోధం కాదండి, శాంతం అని చెప్పాడు శ్రీకృష్ణుడు. వీరిద్దరూ కోపంతో రెచ్చిపోయి తలపడ్డారు, అందుకే ఇతడి చేతుల్లో పరాజితులయ్యారు అని చెప్పాడు శ్రీకృష్ణుడు. అప్పుడు జ్ఞానోదయమైంది సాత్యకి బలరాములకు. ఇక్కడ మనం చెప్పొచ్చేది ఏంటంటే, క్రోధం వల్ల సాధించేది ఏమీ ఉండదండి. ఆయాసం, ఆవేశం, బీపీ, షుగర్లు, ఇంకా రకరకాల జబ్బులు, హార్ట్ అటాకులు ఇవే వస్తాయి కోపం వల్ల. కోపానికి విరుగుడు ఏంటంటే శాంతంగా ఉండటమే. ఎక్కడైనా సరే ఇద్దరి మధ్య కోపం, ఉద్రిక్త వాతావరణం ఏర్పడితే తెలివిగల వాడు ఏం చేస్తాడంటే అక్కడి నుంచి తక్షణమే నిష్క్రమిస్తాడు, బయటకు వస్తాడు కొంతసేపు. ఆ తర్వాత కోపంగా ఉన్నవాడు అరుచుకొని అరుచుకొని ఆ తర్వాత శాంతపడిపోతాడు, వాడిదాన్ని వాడి పనులలో పడిపోతాడు. ఒకసారి మళ్ళీ ఇద్దరు ఫేస్ చేసినా మళ్ళీ కామ్గా ఉంటారు, మళ్ళీ స్నేహంగానే ఉంటారు. కోపానికి విరుగుడు శాంతం, కోపానికి విరుగుడు అక్కడి నుంచి నిష్క్రమించడం. మనం శాంతం వహిస్తే క్రోధాన్ని అవలీలగా జయించవచ్చు. ఇది ఈజీగా చెప్పే మాటే కానీ ఎంతమంది ఉంటున్నారు ఈ రోజుల్లో ఆలోచించండి. శాంతంగా ఎంతమంది ఉంటున్నారు? ప్రతి వాళ్ళు రెచ్చిపోతున్నారు. చిన్న చిన్న విషయాల్లోనే చూడండి, మీరు కామ్ కామ్గా ఆలోచిస్తే ఇంట్లో చిన్న ఆట బొమ్మ దగ్గర నుంచి, లేకపోతే ఇంట్లో టీవీ రిమోట్ పట్టుకొని ఆవిడ వైఫ్ ఏమో ఒక ఛానల్ చూస్తుంది, హస్బెండ్ వచ్చి రిలాక్స్గా ఇంకో బిజినెస్ ఛానల్లో న్యూస్ ఛానల్లో పెడితే ఆవిడ కోపం వచ్చేస్తుంది. ఆ రిమోట్ అక్కడ ఇసిరేసి వంటింట్లోకి వెళ్తుంది, లేకపోతే పడగదిలోకి వెళ్ళి అలక పార్పేస్తుంది. అసలు కొన్ని హత్యలు కాదు, ఆత్మహత్యలు కూడా జరిగాయండి. భార్యామణి రిమోట్తో ఒక చక్కటి సీరియల్ చూస్తుంటే భర్త వచ్చి ఆ రిమోట్ లాక్కొని న్యూస్ ఛానల్ పెట్టాడు, అప్పుడే ఎలక్షన్స్ అని చెప్పి. ఆవిడకి బాధ వేసింది. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చూసి గబాల్న బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి ఫ్యాన్కి చీర హ్యాంగ్ చేసి చచ్చిపోయింది. అది పేపర్లలో కూడా వచ్చింది, న్యూస్లో కూడా వచ్చింది. అంటే ఒక చిన్న కోపం వల్ల మనం అనాలోచితంగా ప్రవర్తిస్తాము, అవివేకంగా ప్రవర్తిస్తాము, అజ్ఞానంగా ప్రవర్తిస్తాము.
ఒక కోపానికి కోపమే, ఈ రోజుల్లో కోపానికి కోపమే ప్రతీకారం, సమాధానం అయిపోతుంది. తగ్గట్లే ఎక్కడ కూడా, తగ్గేదేలే అంటున్నారు అందరూ. ఇప్పుడు రోడ్డు మీద వెళ్తున్నాం, ఒక వెహికల్ని ఇంకో వెహికల్ డామినేట్ చేస్తున్నా, లేకపోతే ఒక వెహికల్కి పార్కింగ్లో ఒక వెహికల్ బ్యాక్ చేస్తుంటే చిన్న స్క్రాప్ వచ్చి తగిలినా వెంటనే ఇద్దరు డ్రైవర్లు కొట్టుకునే స్థాయికి వెళ్తారు. అక్కడ ట్రాఫిక్ ఆగిపోతుంది, మొత్తం జంపాట్ అయిపోతుంది, పోలీసులు వచ్చి సర్దుమణిగేంత వరకు అంతే. ఇట్లా బోల్డ్ ఉన్నాయండి. కోపం వలన శత్రుత్వాలు ఎన్నో పెరిగిపోతున్నాయి. శత్రుత్వాలు చివరికి శాశ్వతమైనటువంటి శత్రుత్వాలు అయిపోయి అవి చనిపోయినా సరే కలిసేటట్లుగా లేవు. కుటుంబాల కుటుంబాలు ఒక చిన్న మాట పట్టింపు వలన, చిన్న సైజు కోపం తెప్పించుకోవటం వలన మరి శాశ్వతంగా విడిపోయినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. పెళ్లి సంబంధాలు ఎన్నో ఉన్నాయి. పీటల మీద పెళ్ళిళ్ళు ఆగినటువంటి సందర్భాలు ఉన్నాయి. పెళ్ళైనటువంటి నెలలోనే భార్యాభర్తల మధ్య ego feelings, superiority, inferiority complexes రావటం, అవి కోపంగా మారిపోయి విడాకుల దాకా వెళ్ళిన కేసులు ఎన్నో ఉన్నాయి. చాలామందికి ఎందుకు కోపం వస్తుందో తెలియదు, ఊరికేనే ఆవేశపడిపోతారు. వాళ్ళలో ఉన్న లోటుపాట్లు చెప్పినా సరే, లేకపోతే ఇలా సక్రమంగా ఉంటే బాగుంటుంది, ఇలా ఉంటే బాగుంటుంది, ఒక వస్త్రధారణ విషయంలో కానీ, లేకపోతే ఒక మాట తీరు కానీ, లేకపోతే వ్యవహార శైలిలో కానీ, లేకపోతే వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ వైఖరులలో కానీ ఏదైనా చెప్పామనుకోండి, ఈ రోజుల్లో శత్రువులు అయిపోతున్నాం మనం. ఆ చెప్పొచ్చాలే నువ్వు పెద్ద అంటున్నారు, అంతే తప్ప నువ్వు చెప్పింది కరెక్ట్, మేము మార్చుకుంటే బాగుంటుంది, you are perfectly కరెక్టరా, నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను అని కూడా అనట్లే ఈ రోజుల్లో. ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే ఈగో ఫీలింగ్, ఎవరికి వాళ్ళే వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటున్నారు, వాళ్ళే మేధావుల్లాగా బిహేవ్ చేస్తున్నారు తప్ప ఇక్కడ ఎవ్వరికి వారు తగ్గట్లేదండి. అది తగ్గితే ఏదో ప్రెస్టేజ్ ఇష్యూ వచ్చి ప్రతిష్టాత్మకంగా తీసుకొని అమ్మో నేను వాడి ముందు తగ్గిపోతే నేను పెద్ద సీనియర్ మోస్ట్ ఆఫ్టర్ ఆల్ అయిపోతానని చెప్పి అంటున్నారు తప్ప ఎవ్వరు కూడా చివరికి మనకి ప్రభుత్వాలు పడిపోతున్నప్పుడు కూడా ఆ ముఖ్యమంత్రులు పడిపోయినటువంటి, ప్రభుత్వం ఓడిపోయినటువంటి, అన్ని ఆ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి అధినేతలు, ముఖ్యమంత్రులు, ప్రైమ్ మినిస్టర్స్ ఎవరైనా సరే వాళ్ళ పిల్లలకు, ప్రజలకు అపాలజీ చెప్పట్లే. మేము మా తప్పులు మేము తెలుసుకున్నాం అని అనట్లే. వాళ్ళు అప్పటికి కూడా ప్రజాపక్షాన మేము ఉంటాం, ఏదైనా సరే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా తప్పులు చేసినా, ప్రజలకు హాని కలిగించే పనులు చేసినా సరే మేము పోరాడతాం మీ తరఫున ఉండి అంటున్నారు తప్ప మా లోపాలు మేము తెలుసుకున్నాం, మా పతనానికి మా అపజయానికి కారణాలు మేము తెలుసుకున్నాం, మీదట భవిష్యత్తులో అలాంటివి జరగకుండా చూసుకుంటామని ఒక్కడు ఒక్కడు అన్న పాపం లేదు ఇంతవరకు.
ఈగో ఫీలింగ్, అంతకన్నా ఏం లేదు. సో అందుకని చెప్పి కోపాలు వద్దండి. ఎనభై ఐదేళ్ల వయసులో ఉన్నవాడికి కూడా కోపం వచ్చేస్తుంది, బీపీ పెరిగిపోతుంది, వయసుతో సంబంధం లేదు. పైగా పెద్దవాళ్ళకే కోపాలు ఎక్కువైపోతున్నాయి. చిన్న చిన్న విషయాలకు కోపాలు వచ్చేసేసి అలకలు వహించి మాట్లాడకుండా ఉండటాలు చేస్తున్నారు. సెల్ ఫోన్ ఫోన్ చేస్తే సెల్ ఫోన్ ఎత్తకపోతే, నేను చాలామందిని చూశాను, ఒకసారి రెండుసార్లు సెల్ ఫోన్ చేస్తే మనం పని మీద ఉండి ఎత్తకపోతే ఆడి కోపం వచ్చేస్తుంది, ఓ వారం రోజులు మాట్లాడకుండా ఉంటాడు, మాట్లాడు. వీడికి కూడా అంతే, వాడు మాట్లాడినప్పుడు మనం ఎందుకు మాట్లాడాలి ఫోన్ చేసి అని చెప్పి వీడు బిగుసుకుని భీష్మించు కూర్చుంటున్నాడు. ఇవి కొన్ని కాపురాల్ని కూలుస్తున్నాయి, స్నేహాల్ని కూలుస్తున్నాయి, సొసైటీలో మనుషుల మధ్య ఉన్నటువంటి సంస్కారవంతుల్ని సంస్కారహీనుల్ని చేస్తుంది. కాబట్టి ముఖ్యంగా మనకి పైన చెప్పింది శ్రీకృష్ణుడి కథలో శాంతం గురించి చెప్పాడు. చిన్నదే బిట్టు. వాళ్ళిద్దరూ ఓడిపోవటం, శ్రీకృష్ణుడు శాంతంగా ఉండటం వల్ల వాడి శరీరాకృతి తగ్గి రాక్షసుడు చివరికి చిటికిన వేలంత వాడు అవ్వటం అనేది ఒక కథ, ఉపకథ. దాంట్లో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే శాంతం ముఖ్యం, క్రోధంగా ఉన్న శాంతం ముఖ్యం. ఏమవుతుందండి ఇప్పుడు ఒకళ్ళనొకళ్ళు అరుచుకుంటే, ఒకళ్ళనొకళ్ళు గట్టిగా వాదులాడుకుంటే బీపీ షుగర్లు వచ్చి హార్ట్ అటాక్లు వచ్చి చనిపోయిన వాళ్ళు ఎంతోమందిని చూసాం మనం, చూడట్లేదా? కాంప్లికేషన్స్ వచ్చి హాస్పిటల్ పాలైన వాళ్ళని చూస్తాం. అలాగే గొంతులు చించుకొని శాసనసభల్లో సమావేశాల్లో అరిచేస్తూ ఉంటారు, మైకులు విరగ్గొడతారు, మైకులు పోడియం విసిరేస్తారు, స్పీకర్ మీదకి, పోడియం మీదకి దౌర్జన్యంగా దూకుతారు. ఈ కోపాలన్నీ ఎంతసేపు అండి? సభ వాయిదా పడంగానే వెంటనే అక్కడ జరిగేది సభ వాయిదా అని ఆవిడ వెళ్ళిపోగానే స్పీకరు అప్పుడు కూల్ డౌన్, శాంతం వహిస్తారు. అలాగే ఏదైనా న్యూస్ ఛానల్స్లో డిబేట్ జరుగుతుంటే చొక్కాలు చించుకునేంత వరకు అరుస్తూ ఉంటే స్మాల్ బ్రేక్ అంటాడు యాంకర్ కానీ న్యూస్ ప్రజెంటర్ కానీ. వెంటనే అక్కడ లైట్స్ ఆఫ్ చేసి వాళ్ళని కూల్ డౌన్ చేసి మళ్ళీ మామూలుగా కూర్చోబెడతారు. ఇది కోపాల వలన జరిగేటువంటి అనర్థాలు మన అనారోగ్యాల్ని హేతువులు అయిపోతున్నాయి. కాబట్టి కోపం లేకుండా ఉండటం సహజం. మనం చెప్పుకుంటాం చెప్పుకుంటాం కానీ తగ్గేదే లే, ఎవరు తగ్గరు. స్వస్తి. Naarumanchi.